Good morning. ముఖ్యంగా మన ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి హెడ్డింగుల్లో ముందు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే తర్వాత ఒక్కొక్క అంశాన్ని మాట్లాడు. నేనున్నంత వరకు కేసీఆర్ ఫ్యామిలీని కాంగ్రెస్కి రానివ్వను. రెండోది, నీటి నిల్వ నిర్ణయం అధికారులదే కేసీఆర్. ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈటల హరీష్ తప్పుడు సమాచారం ఇచ్చారు, వారిపై తగిన చర్యలు తీసుకోవాలి. కాళేశ్వరానికి మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధం లేదు, జస్టిస్ ఘోష్ కమిషన్కు తుమ్మల లేఖ. కవితను పలకరించని కేసీఆర్ కేసు పాపం కవిత చాలా కష్టపడి ఇదంతా ఒక హైడ్రామాగా కవిత ఆపోజిషన్లో ఉండి కాంగ్రెస్కు పోవాలని, అదేవిధంగా తండ్రికి వ్యతిరేకంగా ఉద్యమం చేసి ముఖ్యమంత్రి కావాలనుకున్న అంశం మనం గట్టిగా సమర్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు తండ్రికి అధికారం వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ముఖ్యంగా బీఆర్ఎస్కు లొంగిపోయారు, ఎంపీలను అమ్ముకున్నారు, ఎమ్మెల్సీని అమ్ముకున్నారు. రాబోయే జిహెచ్ఎంసీలో కూడా వీళ్ళు పని చేయరు. ఎందుకంటే పని చేస్తే మహాప్రస్థానంలో డాక్యుమెంట్ బయటకు తీసి అరెస్ట్ ఈడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము చాలా పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. ఇక తిమింగలాల్లో పట్టుకోవడంలో కేసీఆరే ఫైనల్గా పట్టుకుంటారు. ఆయన ఎక్కడెక్కడ డాక్యుమెంట్ పెట్టాడు, ఎన్ని డబ్బులు ఎక్కడెక్కడ పెట్టాడు, దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నట్లు అనధికార వార్తలు మనకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇది ఒక సెన్సేషన్ న్యూస్గానే భావిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసినటువంటి వాడు హరిరామ్, ఆయన మీద ఆయన అరెస్ట్ చేశారు. ఏసీబీ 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 అనేటువంటి యాంటీ కరప్షన్ బ్యూరో బాగా పనిచేస్తుంది. ఇంకొకటి శ్రీధర్ అనేటువంటి ఆయనను కూడా ఇరిగేషన్ శాఖలో ఈ అక్రమాస్తులను వెలుగు తీసింది వంద వంద కోట్లు. ఇట్లా ఒక్కొక్కరిని ఎందుకు పట్టుకుంటూ పోతున్నారంటే కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ ఆయన యొక్క దర్పము, డబ్బుల యొక్క దర్పాన్ని చూపిస్తూ ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి వందల వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి కార్లకు కార్యకర్తలందరినీ కూడా పిలుస్తాడు. కార్యకర్తలందరూ జై కేసీఆర్, జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు. ఒక్కొక్క వ్యక్తికి ఏం ఇస్తారనేది గతంలో మనం చూసాం. నిన్న ఆయన చూపించడానికి దర్పం ఎందుకంటే ముఖ్యంగా ఈ వాళ్ళతో ఉన్నటువంటి హరీష్ రావు కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా ఆయనకు అండగా ఉన్నారని, ప్రజలందరూ యావత్తు నాలుగు కోట్ల ప్రజలు కూడా కేసీఆర్కు అండగా ఉన్నాడని చూపించుకోవడానికి ఇసుక వేస్తే రాలనంత మందిని నిన్న సమీకరించడం జరిగింది. బహిరంగంగా సినిమాల్లో జరిగినట్టు బహిరంగ విచారణ రికార్డు చేయాలంటే కేసీఆర్ గారు తడబడతాడనో లేక ఏదో తెలియదు కానీ కేసీఆర్ గారు ఒక రిక్వెస్ట్ చేశారు.
ఈ యొక్క బహిరంగ విచారణ కాదు, ఇంటర్నల్గా చేయాలి, ఈ విషయాలన్నీ లీక్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో నిన్న చేయడం జరిగింది. జనరల్గా జనరల్గా మాట్లాడినటువంటి మాటలను మనం గమనించినట్లయితే ముఖ్యంగా కేసీఆర్ యొక్క దర్ డబ్బు, దర్పం, అధికారం పది సంవత్సరాలు అనుభవించినటువంటి అది సేమ్ అదే పద్ధతిలో అనుభవించాడు. ఎందుకంటే డబ్బులు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తరగని సంపద ప్రజల నుంచి పోగించాడు. ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు. ప్రజలకు డైరెక్ట్గా ఖర్చు పెట్టినప్పటికీ పెట్రోల్కు, డీజిల్కు, మందుకు, అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. దానికి ఆయనకు హ్యాట్సాప్ చెప్పాలి. ఇక్కడ ఆయన కాబోయే ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి కేటీ రామారావు గారు, కల్వకుంట్ల తారక రామారావు ఆయన కుమారుడు, ఒక సైడ్ కుబ ఒక సైడు లెఫ్ట్లో కేటీఆర్, రైట్లో వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి కావాలని తహతహలాడుతున్నారు, ఎప్పుడు కావాలని. కాబట్టి నెక్స్ట్ రాబోయేది కవితదే రాజ్యమని. ఎందుకంటే ఆమె పెట్టినటువంటి సంస్థలో సింగరేణిలో లాస్ట్ టైము ఎలక్షన్లు కూడా నిలబడకుండా ఉన్నారు. టైం బాగాలేనప్పుడు ఎన్నిక తగ్గడం వీళ్ళ అలవాటు. కానీ ఇప్పుడు టైం బాగుంది, ముందుకు దూసుకెళ్తారు. ఇప్పుడు కేటీఆర్ కంటే కూడా కవిత ఎక్కువగా దూసుకెళ్తుంది. ఎందుకంటే నిన్న బస్సు భవన్ ముట్టడిగానే బస్సు భవన్లో ఛార్జీల గురించి ప్రజల పక్షాన మాట్లాడుతుంది. అద్భుతమైన స్పీచ్లు ఇస్తూ ప్రజలను ఆకర్షించే తండ్రికి మించిన తనయగా ఆమె వెళ్తూ ఉంది. ఇక్కడ కేటీఆర్ ఇంకా కూడా ఇద్దరి మధ్యన పోటీ ఏర్పడి ఈ యొక్క ముఖ్యంగా రేవంత్ రెడ్డిని ఒక ముఖ్యమంత్రిగా గౌరవప్రదమైన సీట్లో ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. గతంలో పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కేసీఆర్ని ఎవరైనా తిడితే ఆ సెక్షన్స్ పెట్టి, నాన్ బైబుల్ సెక్షన్స్ పెట్టి లోపలేసిన ఘన చరిత్ర మీ నాన్నగారికి ఉంది. ఇప్పుడు ఇంకొక మాట అంటున్నావు, నీవే అనొచ్చు కదా, కేసీఆర్ వెంట్రుక కూడా రేవంత్ రెడ్డి రేవంత్ పీకలేడు. ఎంట్రుక ఎలా పీకలేరు, కానీ జైలుకైతే మీ ఇద్దరిని ఫస్ట్ నువ్వే జైలు పోతావు. ఇక్కడ మీ నాన్న నిన్న చూపించినటువంటి దర్పం రేపు పొద్దున జైల్లో పెడితే ఇంతమంది కాదు, యావత్ నాలుగు కోట్ల మంది కేసీఆర్ కేసీఆర్ అని వస్తారని చెప్పేది చూపించడానికి డబ్బులు ఖర్చు పెట్టి నిన్న చూపించావు. మీ నాన్న చేసినటువంటి పనులు ఎవరూ ఆమోదించలేదు, కానీ మీరు ఆమోదించినట్లు మీరంతా మీ పార్టీ ఆమోదించింది, కానీ యావత్ నాలుగు కోట్ల మంది ఆమోదించలేదు. Fifty five sixty seventy percent మీరు చేసేటువంటి పనులు ఎవరిని కూడా ఆమోదించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పనిచేయలేదు కాబట్టి మీరు ఎప్పుడు చూసినా ఎవరిని లోపలేయాలి, ఎవరిని సెక్షన్ పెట్టాలి. అదే ఇప్పుడు మీకు మీ వరకు లోపలేయడానికి పోతే ఇప్పుడు చట్టాలు గుర్తుకొస్తున్నాయి. ఏడు సంవత్సరాల లోపల ఉంటే బెయిల్ జైలుకి వేయద్దు, రిమాండ్ చేయొద్దు అని చెప్పి మీరు కొట్లాడుతున్నారు. మీరు సక్సెస్ అయ్యారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి లాయర్లు కూడా అదే వాదాన్ని ఎత్తుకున్నారు. కానీ ఇక్కడ మనకు కొమ్మినేని, అదేవిధంగా కృష్ణంరాజు, సాక్షి ఇదే విషయాన్ని మీరు చేసిన మీరేంటంటే కోట్ల రూపాయలు ఇచ్చి ఢిల్లీని పిలిపిస్తారు విమానాల్లో, కానీ జగన్మోహన్ రెడ్డికి కాదు కాబట్టి సాక్షి పత్రికలో ఒక జర్నలిస్ట్కు లేదా విశ్లేషకుని అరెస్ట్ చేశారు. అక్కడ కూడా వాదోపవాదనలు ఇవే జరిగినాయి. అక్కడ ఇక్కడ మనకు ఈ ఎమ్మెల్యేల మీద ఒక ఎమ్మెల్యే మీద అరెస్ట్ చేయడానికి పోలీసు వారు పెడితే సేమ్ ఆ సెక్షన్ పెట్టి బయటికి తీశారు. జడ్జి గారే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొని ఆయనకు అర్ధరాత్రి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు ఇదే విధంగా కొమ్మినేని శ్రీనివాసరావు కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు. ఇంకొక అక్యూసుడు first number one Krishnamraju, next ఈయన ఈయన ఎన్ని చెప్పుకోవాలనో అన్ని చెప్పుకున్నాడు. ఒక అసభ్య పదజాలంతో అమరావతిని కించపరిచే విధంగా మాట్లాడుతుంటే మీరు నివారించలేదు, మీరు ఈ డిబేట్ కరెక్ట్ కాదని చెప్పి జడ్జి గారు కూడా చెప్పడం జరిగింది. నేను నివారించానని చెప్తే ఆ వీడియో క్లిప్పింగ్ అన్ని కూడా జడ్జి గారికి చూపించడం జరిగింది. కానీ ఇక్కడ మనము తెలంగాణకు ఆంధ్రాకు కొంత తేడా, ఎందుకంటే కేసీఆర్ ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడు, ఢిల్లీ నుంచి లాయర్ని పిలిపిస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడమో లేకుంటే విచారణ ఎదుర్కోవడమో వెళ్తే ఆయన కూడా ఇంతకంటే ఎక్కువ ఖర్చు పెడతాడు. కానీ ఇక్కడ సాక్షి పత్రికలో ఫస్ట్ డిబేట్ చేసినటువంటి వాళ్ళను అరెస్ట్ చేశారు. ఫైనల్గా సాక్షి మీడియా యజమాన్యం
ఏ నీ వీడియోలు బంద్ చేయి తొందరగా, నీతో చాలా పని ఉంది.
యజమాన్యం మీద ఈ యజమాన్యాన్ని అక్యూస్డ్గా చేర్చినప్పటికీ ఆయన మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు, ఏం జరిగింది అనేటువంటి పోలికలు చూస్తే ఇక్కడ ఆయన ఆయన కూడా ఫైనల్గా అరెస్ట్ చేస్తారు, ఇప్పటి వరకు చేయరు. అదేవిధంగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కేసీఆర్ అవుతాడా అంటే అది కేంద్రం చేతిలో ఉంది. ముఖ్యంగా సిబిఐ ఈడీకి వెళ్తుంది. ఇప్పుడు కాళేశ్వరం నిన్నటితోటి కమిషన్ అంతా రిపోర్టు ప్రభుత్వానికి ఇస్తుంది. దాన్ని ప్రజల ముందర బహిరంగంగా పెట్టి లేదా అసెంబ్లీలో పెట్టి మొత్తం నువ్వు ఏం జరిగింది చెప్పి తర్వాత కోర్టులో ఫైల్ చేస్తారు. లేదా కేంద్రం దగ్గర సిబిఐ కేసుకు అడగడానికి కానీ లేకుంటే ఏసీబీ చూడడం కానీ జరుగుతుంది. ఏసీబీ చూస్తే ప్రాబ్లంకు నిన్న చూపించాడు ఆయన దర్పం. ఇక్కడ సిబిఈడి కూడా ఎంట్రీ అవుతుంది. ఎందుకంటే ఈడీ ఎంట్రీ అయితే కవితకు ఏ గతి పట్టిందో వీళ్ళిద్దరు కూడా అదే గతి పడుతుంది. అప్పుడు కవిత ముఖ్యమంత్రి కావడానికి అవకాశం ఉంది. ఇక్కడ హరీష్ రావు కూడా వీళ్ళందరూ పార్టీలు మారేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే ఎవరు లేరు. ఇక ముఖ్యంగా బీఆర్ఎస్ యొక్క పతనం లాస్ట్లో ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సభ్యత సంస్కారము ఎంతో ఉన్నత చదువులు చదివినటువంటి అమెరికాలో కేటీ రామారావు, కల్వకుంట్ల తారక రామారావు గారు మాట్లాడేటువంటి మాటలను చూస్తే ఎవరికైనా అసహ్యం వస్తుంది. ఎందుకంటే మీ నాన్న ఎంటిక నువ్వు పీకు, లేదంటే నీది ఆయన పీకుతాడు తప్ప రేవంత్ రెడ్డి ఎందుకు పీకలేరు? రేవంత్ రెడ్డి పీకడం కాదు, జైల్లో పెట్టిస్తాడు. ఆయన శబ్దం ఒకటే, ఎక్కడ దాక్కున్నా ప్రభాకర్ రావును పట్టుకొచ్చి ఆ కోర్టు ముందర పోలీసుల ముందర హాజరుపరిచిన ఘనత రేవంత్ రెడ్డికి ఉంది. ఇక్కడ మీరు పరారైనటువంటి వాళ్ళను కొమ్ము కాస్తారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉంటూనే రాష్ట్రానికి బడ్జెట్ తీసుకురావడం ముఖ్యంగా ఇవన్నీ జరుగుతుంది.
నీ అవ్వ నీ వీడియో సంగతి.
కాబట్టి కేసీఆర్ వెంట్రుక కూడా రేవంత్ పీకలేరనే అంశాన్ని తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తున్నాం. సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ విధమైన పదజాలం మాట్లాడడం కరెక్ట్ కాదు కేటీఆర్కు మేము చెప్పబోతున్నాం. ఎవరైనా సరే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అసభ్య పదజాలంతో మాట్లాడినటువంటి వాళ్లకు ఖచ్చితంగా దీని మీద కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కేసు ఫైల్ చేస్తారు. ఇప్పుడు ఒక కేసులో ఆయన అరెస్ట్ కాకుండా హైకోర్టుకు పోయాడు, మళ్ళా సుప్రీంకోర్టు కూడా జరిగింది. కాబట్టి సభ్యతగా మాట్లాడండి, వెంట్రుకలు ఇంకొకటి ఇవన్నీ మాట్లాడొద్దని చెప్పి ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన బీఆర్ఎస్ కేటీఆర్ గారికి సూచిస్తున్నాం. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.